బ్రహ్మంగారిమఠం నందు జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో ఘనంగా నిర్వహించబడిన మెగా పేరెంట్స్ డే కార్యక్రమంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, స్థానిక నాయకులు మరియు విద్యా సంస్థ ప్రతినిధులు మైత్రీభావంతో ఒకటయ్యారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా వై విజయలక్ష్మి ప్రధానోపాధ్యాయురాలు స్వాగత ప్రసంగం చేస్తారు. ప్రధానోపాధ్యాయురాలు వై విజయలక్ష్మి బాలల స్ఫూర్తిదాయక ప్రగతికి పేరెంట్స్ భాగస్వామ్యం చాలా ముఖ్యం. పిల్లల ప్రతి ఆవశ్యకతను తల్లిదండ్రులు గమనించి ఉపాధ్యాయులతో కలిసి వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఈ సమావేశాలు పిల్లలందరికీ ఒక రకమైన ఉత్సాహాన్ని, చైతన్యాన్ని కలిగిస్తాయని తెలియజేస్తారు. ముఖ్య అతిథిగా హాజరైన ఎంపీపీ వీరనారాయణ రెడ్డి మాట్లాడుతూ, సంక్షేమ కార్యక్రమాల్లో విద్యార్థుల తల్లిదండ్రులు ఉపాధ్యాయులతో కలిసి పూర్తి సహాయ సహకారాలను అందించడం వలన విద్యార్థుల సమగ్ర అభివృద్ధి సాధ్యపడుతుందని తెలియజేశారు. పాఠశాలల్లో విద్యార్థుల అవగాహనకి తల్లిదండ్రుల సహాయ సహకారాలు ఎంతగానో ముఖ్యమని, ఎంతో అవసరమని ఈ సమావేశం ద్వారా స్పష్టమైందని అభిప్రాయపడ్డారు. ఎంఈఓడి పుల్లయ్య మాట్లాడుతూ, తల్లిదండ్రులుగా పేరెంట్స్ శ్రద్ధ పెట్టాలి. పిల్లల చదువును గమనించడం మాత్రమే కాదు, వారి ఆలోచనలను, అభిరుచులను కూడా తెలుసుకోవాలని, ఇంట్లో సాన్నిహిత్యం పెరగాలని సూచించారు. పిల్లల విద్యలో తల్లిదండ్రుల ప్రతి చిన్న సహకారం, సాన్నిహిత్యం వారి విజయం కొరకు పునాది కట్టడం అంటూ నిర్ణయించండి అని తెలియజేస్తారు. టీడీపీ మండల అధ్యక్షులు చెన్నుపల్లి సుబ్బారెడ్డి పేరెంట్స్ కోసం ఇది ఒక గొప్ప వేదిక అని పేర్కొన్నారు. పిల్లలు ఇంటి వాతావరణంతో పాటు పాఠశాల వద్ద నుండి మంచి మద్దతు పొందినప్పుడు వారు విశేష ప్రతిభను చూస్తారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలిసి విద్యార్థుల విద్యార్థి దశ పూర్తయ్యేంత వరకు ఇదే విధంగా శ్రద్ధ వహించాలని అన్నారు. మండల ఉపాధ్యక్షులు ఎస్ నరసింహగౌడ్ ఈ తరహా కార్యక్రమాలు తల్లిదండ్రులలో విద్య పట్ల ప్రేమను పెంచుతాయి. పిల్లలకు అవసరమైన మార్గదర్శకత్వానికి పేరెంట్స్ డే లాంటి కార్యక్రమాలు ఒక మంచి వేదిక, అభివృద్ధికి మార్గదర్శకాలని తెలియజేశారు. సొసైటీ చైర్మన్ why Sambasiva Reddy పిల్లలకు భవిష్యత్తు ఉపాధ్యాయుల, పేరెంట్స్ సంఘాల మూడు వైపులా సమగ్ర సహకారమే కావాలి. ఇటువంటి సమావేశాలు మానసిక అనుబంధానికి మంచివని తెలియజేశారు. టీడీపీ నాయకులు పూజా శివయాదవ్ తల్లిదండ్రుల బాధ్యతలపై స్పష్టత ఇస్తూ, ప్రతి ఒక్కరూ పేరెంట్గా పిల్లల చదువులో, సాంఘిక ప్రవర్తనలో మరింత బాధ్యతాయుతంగా ఉండాల్సిన అవసరాన్ని వివరించారు. ఉపాధ్యాయుల బృందం ఎలిజబెత్ రాణి, సుమతి, సంధ్యారాణి, చెన్నమ్మ, శివప్రసాద్ రెడ్డి, కళాభారతి, నాగచంద్రిక, పరిమళ, కమల్ బి, పుష్పలత, నారాయణమ్మ కూడా పాల్గొని పాఠశాల పిల్లలపై తమ తల్లిదండ్రుల మద్దతు అవసరాన్ని ఖచ్చితంగా గుర్తు చేసి తమ తల్లిదండ్రుల మద్దతు అవసరాన్ని ఖచ్చితంగా గుర్తు చేసి పిల్లల మానసిక భావోద్వేగ వికాసంపై పేరెంట్స్ ప్రత్యేక శ్రద్ధ చూపాలని కోరారు. వారు ముఖ్యంగా పలికిన అంశాలు: ఇంటి పర్యవేక్షణతో పాటు పిల్లల ఉద్రిక్తతలు, ఆత్మవిశ్వాసంపైన దృష్టి పెట్టాలి. సాంకేతికతను తగిన విధంగా విద్యలో ఉపయోగించే అవకాశాలు పేరెంట్స్ కలిసి సమీక్షించాలి. పిల్లల ప్రగతి పత్రాలను పాఠశాల, పేరెంట్స్ కలిసి సమీక్షించి వార్షిక ప్రణాళిక రూపొందించాలి. విద్యార్థుల సామాజిక నైపుణ్యాల అభివృద్ధి కోసం పేరెంట్స్ మరియు ఉపాధ్యాయులు చైతన్యం కలిగి వ్యవహరించాలి. ఈ మెగా పేరెంట్స్ డే విజయవంతంగా పూర్తయింది. పిల్లల, పేరెంట్స్, టీచర్స్ మధ్య ఉన్న సంబంధాలను మరింత బలపరిచే విధంగా ఈ సమావేశం ఏర్పాటు చేయబడింది. పాఠశాల అధికారి, జిల్లా పరిషత్ అధికారులు, సొసైటీ సభ్యులు అందరూ కార్యక్రమ యజమానులుగా వ్యవహరించి విద్యార్థుల హితానికి కృషి చేస్తున్నారని ప్రత్యేకంగా అభినందించబడ్డారు.
కనుక ఒక పద్ధతిగా చూస్తే అతను ఎంతో స్థాయికి ఎదుగుతాడని నా ఉద్దేశము. ఇంకా ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఈ ఉపాధ్యాయులు వచ్చేసి ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే, క్రమశిక్షణకు మారుపేరుగా చెప్పాలి ఇక్కడ. ఇంకొకటి ఏంటంటే, ముఖ్యంగా స్టూడెంట్స్ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ స్థాయిలో అంటే ఇప్పుడు చదువుకునే ఈ స్థాయిలో ఏంటంటే ఎటువంటి కల్మషం కానీ, కుళ్ళు కానీ, కుతంత్రాలు కానీ, ద్వేషాలు కానీ ఉండవు. ఇక్కడ మీరు ఒక మంచి మిత్రుని ఎత్తుకుంటే మనకు ఎంతో సహకారం ఉంటుంది. అదే ఇక్కడ మిస్ అయ్యామనుకోండి, మా స్టేజ్కి వచ్చేసరికి కుళ్ళు, కుతంత్రాలు, ద్వేషాలు అన్నీ ఉంటాయి. అప్పుడు మిత్రుడు దొరకడు, ఒక మంచి స్నేహితుడు దొరకడు, ఒక మంచి శ్రేయోభిలాషి దొరకడు. నేను చెప్పేది అంటే ఈ స్థాయిలో, ఈ స్టేటస్లోనే ఒక మంచి మిత్రుని ఎత్తుకొని మీ స్థాయిని స్థిరంగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఎంపీపీ వీరనారాయణ సన్మానం చేస్తున్న శాలువతో, శాలువతో చేస్తున్న టీడీపీ అధ్యక్షులను సన్మానం చేస్తున్న జిల్లా పరిషత్ ఉపాధ్యాయులు మెమంటోతోనూ దృశ్యాలతోనూ.
సార్ చూడండి సార్, సార్ చూడండి.
జిల్లా పరిషత్ ఉపాధ్యాయ బృందం ఎంఈఓ గారు పుల్లయ్య సార్.
అన్న, అన్న దగ్గర పోనా? కొంచెం దగ్గరికి అన్న. సార్ చూడండి సార్.
మండల.
మెమెంటో సత్కారం ఉపాధ్యాయులు.
సార్ చూడండి సార్.
సన్మానిస్తున్న దృశ్యం. పూజా శివ ఉంటుంది చూడండి.
సార్ చూడండి సార్.
ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అధ్యక్షురాలు హెడ్ మాస్టర్ గారికి, ఎంఈఓ గారికి, పార్టీ అధ్యక్షుడు సుబ్బారెడ్డికి, సాంబశివారెడ్డికి, నరసింహగౌడ్, పూజా శివ, స్కూల్ కమిటీ చైర్మన్కు కొండారెడ్డి సార్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి పార్టీ ముఖ్యులకు, తల్లిదండ్రులకు, పత్రికా విలేకరులకు, పిల్లలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఆత్మీయ సమావేశం జరిగింది. మళ్ళా రెండోసారి గౌరవ ముఖ్యమంత్రి తల్లిదండ్రులతో సమావేశం అయితే ఇట్లా టీచర్లు, తల్లిదండ్రులు, ఇట్లా పిల్లలు సమావేశమై పిల్లలు ఏ విధంగా చదువుకుంటారు, మంచి పరివర్తనలో ఉండరా లేరా, చదువు బాగుందా లేదా అని తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. మంచి ప్రోగ్రాం. ఎందుకంటే మనం ఎక్కడన్నా పిల్లల్ని వదిలి వాళ్ళకి చదువు వస్తుందో రాదో మనకు తెలియదు. మనం ఈ ప్రోగ్రాంకు తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు పాల్గొంటే మన కుమార్తె ఏ విధంగా చదువుకుంటుంది, మంచి ప్రతిభ కనపరుస్తుందా లేకుంటే లేదా అనే ముఖ్యంగా మనకు అన్నీ తెలిసిపోతాయి. కాబట్టి ఈ సమావేశం ఏర్పాటు చేయడం మంచి ఉద్దేశం. భవిష్యత్తులో కానీ సార్ చెప్పినట్టు కొండారెడ్డి సారు చాలాసార్లు స్కూల్ తపన, ఆయన బాగా చేయాలి, డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో సార్ ఇంకొక సంవత్సరం 2 ఏళ్ళు ఉంటే ఇంకా బ్రహ్మాండంగా ఉండు. అయితే అది ప్రతి ఒక్కరికి 62 ఏళ్ళు అంటే అంతకుముందు 60, ఇప్పుడు 2 ఏళ్ళు అయిందనగా 2 ఏళ్ళు కానీ సార్కు పదవి ఎక్కువ కల్పించి ఈ డెవలప్మెంట్ కానీ సార్ చాలా తపన పడే వ్యక్తి. ఆ స్కూల్ను నేనే కట్టింది. నాకు 50 లక్షలు బిల్లు కానీ రావాలా, అయినా కానీ పిల్లలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఓపెనింగ్ చేసుకోపోని ఇచ్చినాం. మాకు ఇంకా బిల్లు కానీ రాలే. నాడు నేడు కింద కొన్ని రూములు ఏర్పాటు చేసిండ్రు. గవర్నమెంట్ పోయిందనా అవి కొద్దిగా నిలబడినాయి. మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి అమౌంట్ జిల్లాలో నాడు నేడు కింద అమౌంట్ ప్రత్యేకంగా చేయని కాడ ఉండయి, అవి చర్చ చేస్తాం. అట్నే రేపు జిల్లా పరిషత్ మీటింగ్ ఉంది జెడ్పీలో, ఖచ్చితంగా నేను మాట్లాడతా. మాట్లాడి వీలైనంత తొందరలో ఈ పూర్తి అయితేనే, ఎందుకంటే 400 మంది పిల్లలు ఉండరు, రూములు తక్కువ ఉన్నాయి, అది వాస్తవం. ఇంకా మిగతా మన మండలంలో కానీ నాడు నేడు కింద మల్లెపల్లి అయితేనేమి, మిగతా రేకలకుంట్ల, పీసీపల్లె, పెద్దరాజుపల్లె, పలుగురాలపల్లె కొన్ని రూములు నిలబడి ఉన్నాయి. అవన్నీ రేపు జెడ్పీ మీటింగ్లో మాట్లాడి వీలైనంత త్వరలో ఖచ్చితంగా పూర్తి చేస్తే ఇబ్బంది ఉండే కాడ ఇబ్బంది లేని కాడ కొంచెం లేట్ అయినా పర్వాలేదు, ఇబ్బంది ఉండే కాడ బెన్యాస్ చేయమని కోరుతాం. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి కానీ ఖచ్చితంగా చెప్పించి ఈ స్కూల్కు అతి తొందరలో ఈ రూములు ఏర్పాటు అయ్యేదానికి చేస్తామని హామీ ఇవ్వడం కానీ జరుగుతుంది. అదేవిధంగా టీచర్స్ బ్రహ్మాండంగా చదువులు అందు బాగా చెప్తాండ్రు. మంచి భోజనాలు కానీ బ్రహ్మాండంగా ఉన్నాయి. చదువు కానీ ఇప్పుడు 10th class ఎంతమంది ఉన్నారు సార్? 57 మంది ఉండరు. పోయిన సంవత్సరం 100% పాస్ అయినరా మేడం? 75. ఈసారి 100% పాస్ కావాలి. కొంచెం ఇదే బ్రహ్మాండంగా, ఎందుకంటే ఇక్కడ ఉండే టీచర్స్, మేడం అందరు కానీ బాగా చదువు చెప్పేవాళ్ళు, పిల్లలు కానీ తెలివితేటలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ 100కి 100%గా ఈసారి పాస్ కావాలని భగవంతుని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడున్న పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కొంతమంది ఇంటి దగ్గర నుంచి వచ్చి, అంటే మీరంటే మీరు కాదు, కొంతమంది పిల్లలు ఇంటి దగ్గర నుంచి స్కూల్ కానీ పోరు. అందుకు మన తల్లిదండ్రులు కానీ దానికి ప్రత్యేక శ్రద్ధ చూపించాలి తల్లిదండ్రులు. ఎందుకంటే మన పిల్లలు ఏ విధానంలో ఉండరు, చదువుకుంటాడా లేదా, లేకుంటే బడికి పోతున్నా, బడికి పోయినా చదువుకుంటున్నారా అనేది బాధ్యత మన తల్లిదండ్రులు కానీ చూసుకోవాలా. అలాగే మన ఉపాధ్యాయులు కానీ మన పిల్లలు ఎట్లా చదువుతున్నారు, ఏం కదా చూడాలా. మీరందరూ ఉజ్వల భవిష్యత్తు అంటే మీరు జరగబోయే కాలంలో మీరందరూ ఇక్కడ ఈ పిల్లలే అంతా చదువుకొని, కొంతమంది నాకు తెలిసిన ప్రకారం ఇక్కడే చదువుకొని ఇక్కడే టీచర్గా ఉన్నారు. మీరందరూ కానీ ఇక్కడే చదువుకొని మంచి ఉద్యోగాలు పొందాలని, అలాగే ఇక్కడ చదువుకొని ఇదే స్కూల్కు మీరు టీచర్గా వచ్చినారంటే అది ఎంత గొప్పతనమో మీ తల్లిదండ్రులకు కానీ ఇక్కడ ఉండే ఉపాధ్యాయ బృందానికి కానీ అందరికీ చాలా సంతోషం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కింద జీరో నుంచి స్టార్ట్ చేసే అత్యున్నత స్థాయికి పోతారు. కాబట్టి మీరందరూ బాగా చదువుకొని ఒక డాక్టర్ కానీ, ఒక కలెక్టర్ కానీ, ఒక ఎంఆర్ఓ కానీ, ఒక ఎస్ఐ కానీ కావాలని ఈ స్కూల్ ఉపాధ్యాయ బృందానికి కానీ అందరికీ మీరు అట్లా తీర్చిదిద్దుతారని, మీ పిల్లల భవిష్యత్తులో బాగా చేసి మీ టీచర్ బృందానికి, ఈ కందిమల్లయపల్లె ప్రజలకు అందరికీ బ్రహ్మాండంగా మాట తెస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.